అందుకే ఆయనంటే అందరికీ భయం. తమ్ముడు తప్పు చేసినా ఆయన ధర్మం తప్పడు. అందుకే అందరి నోళ్లలో అతను ఉంటారు. ఎన్ని కష్టాలు ఎదురైనా జనం కోసమే జనత అంటూ ముందుకెళ్తారు. తెలంగాణ వాణిని ఢిల్లీలో వినిపిస్తున్నారు. మాటల తూటాలు, మంచితనంతో హస్తిన పెద్దలను ఒప్పిస్తున్నారు. ఆయనే మెదక్ ఎంపీ రఘునందన్ రావు. ఈ ఫార్ములా కేసుపై తనదైన శైలిలో రియాక్ట్ అవుతున్నారు. కాషాయ వకీల్ సాబ్ రఘునందన్ రావుతో ఇవాల్టి Raj News స్పెషల్ ఇంటర్వ్యూ. నమస్కారం రఘునందన్ గారు, ఎలా ఉన్నారు?
Fine madam, thank you.
Yeah, తెలంగాణలో శీతాకాలం అయినా కూడా పొలిటికల్ హీట్ మాత్రం మంచి వేడి రగులుస్తోంది. ఏం జరుగుతోందంటారు తెలంగాణ రాజకీయాల్లో? ఇప్పుడున్నటువంటి హీట్ హాట్ టాపిక్ ఏదైనా ఉంది అంటే అది ఫార్ములా ఈ రేస్. ఈ కేసు ఏ మలుపు తీసుకుంటుంది, ఎలా చూస్తున్నారు?
తప్పు చేసిన వాళ్ళు జైలుకు పోతారు, తప్పించుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళు దొరుకుతారు. దాంట్లో వేరే చేంజ్ ఏముంటుంది? చేసిన పాపం తప్పకుండా అనుభవించాల్సిందే కదా. లొట్టపీస్ కేసులు, చిన్న కేసులు, పోయి యోగా చేసుకుంటాం, తర్వాత బాగా బయటకు వచ్చిన తర్వాత వాకింగ్ చేస్తాం, ఏదో చేస్తాం, అధికారంలోకి వస్తాం, జైలుకు పోయిన వాళ్ళంతా ముఖ్యమంత్రి అయినారని సెంటిమెంట్లు, ఇట్లా రకరకాల ఆలోచనలతోటి మొదటి దశలో ఏది పడితే అది మాట్లాడినారు. అవును నేనే ఇచ్చిన, మంత్రికి ఇచ్చిన, బరాబర్ ఇచ్చిన, ఏం చేస్తారు అన్నోళ్ళు ఇలా మాట మార్చేమంటారు. మా ఎంబడి వకీళ్ళని ఏండ్రి, మాకు పోలీసుల మీద విశ్వాసం లేదు, భయం వేస్తుంది, ఇట్లాంటి మాటలు ఎందుకు వస్తూ ఉన్నాయి అంటే చేసిన తప్పు వాళ్ళకి తెలుసు అది యాక్చువల్గా తప్పు అనేది. కానీ మేమే వస్తాం మూడోసారి కూడా, వచ్చిన తర్వాత ఏదైనా చేసుకుంటామనే ఒక అహంకారంతో ఎన్నికల సంఘం అనుమతులు లేకుండా, ఆర్బీఐ అనుమతులు లేకుండా ఇష్టారాజ్యంగా. ఇప్పుడు ఆయన ఏదో నిన్ననో ఎక్కడో ఈరోజు చూసినదో ఈ రాష్ట్రంలో రాజ్యాంగం నడుస్తలేదు, వేరే ఏదో నడుస్తుందని మాట్లాడినాడు. మరి వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా అట్లే చేశారు, కల్వకుంట్ల రాజ్యాంగాన్ని నడిపించారు. మేము ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉంటే మా మీద కేసులు పెట్టిండ్రు. మరి మేము ఎప్పుడు కూడా మీడియా ముందుకు వచ్చి మాతో పాటు వకీళ్ళని తోలిండ్రి, పోలీసులు కొడుతుర్రని మేము ఎప్పుడు బాధపడలేదు. ఇలా మీరు చేస్తుంది ఏముంది అక్కడ? పది సంవత్సరాలు మీరు పెంచి పోషించారు. ఏం చెప్పిండ్రు? ఈ దేశంలో తెలంగాణ పోలీస్ అంత గొప్ప పోలీసు ఎవరు లేరు అన్నారు. తెలంగాణ పోలీసులు చేసే ఇన్వెస్టిగేషన్ దేశానికి ఆదర్శము అన్నారు. భద్రత మాదే, బాధ్యత మాదే అని రింగ్ టోన్ కూడా ఇచ్చారు మీరే. ఇంకా మా పోలీసు వాళ్ళు బాగా పనిచేస్తున్నారని పన్నెండు వందల కోట్లు పెట్టి కమాండ్ కంట్రోల్ కట్టిర్రు. తెలంగాణ పోలీసులు అసలు తెలంగాణలో ఐదు లక్షల సీసీటీవీలు ఉన్నాయి, దేశానికే తెలంగాణ పోలీసు ఆదర్శం అన్నారు. నిన్నటిదాకా దేశానికి ఆదర్శం అని చెప్పిన తెలంగాణ పోలీసు వాళ్ళు నీకు ఒక్క నోటీస్ ఇయ్యంగానే పోలీసు వాళ్ళు చెడ్డోళ్ళు ఎట్లయినారు? ఎందుకు పోలీసు వాళ్ళ మీద విశ్వాసం పోయింది? ఎందుకు పోలీసు వాళ్ళ దగ్గర పోవడానికి అంత భయపడుతున్నావు? ఎందుకు గేట్ లోపలికి పోవడానికి అంత భయం ఎందుకు? మరి మేము ఎన్నడూ భయపడలే కదా. పదేళ్ళ మీ పాలనలో కల్వకుంట్ల రాజ్యాంగం ఈ రాష్ట్రంలో అమల్లో ఉన్నప్పుడు నాలాంటి అనేక మంది మాట్లాడేటోళ్ళ మీద కేసులు పెట్టిరు కదా.
యా
పోయినాం కదా మేము పోలీస్ స్టేషన్లకి. నేను ఎమ్మెల్యే ఉంటే నా నియోజకవర్గంలో తిరుగుతుంటే కూడా కేసులు పెట్టి తీసుకుపోయినారు.
ఎస్
పోయినాం కదా అప్పుడు. అప్పుడు మరి మా వెనకాల వకీళ్ళని పంపుర్రి, మా వెనకాల కార్యకర్తలను పంపుర్రి, పోలీసు వాళ్ళు కొడుతుర్రని మేము ఎప్పుడు ఏడవలేదు కదా.
అంటే మీరు నిజాయితీగా పోలీసు వాళ్ళతో మీ పని చేయించలేదని మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా? అంటే అప్పుడు మీరు అధికారంలో ఉన్న పదేళ్ళు మాలాంటి వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టించినామని ఇలా కేటీఆర్ ఒప్పుకోదలుచుకున్నాడా? అప్పుడు పదేళ్లలో మీరు చేసింది తప్పు అయితే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చేసేది కూడా తప్పే అనుకోవాల్సి వస్తుంది. పోలీసు వాళ్ళని సాక్ష్యాలు ఆధారాలని కాకుండా వ్యక్తిగత అవసరాల కోసం ఒకవేళ అప్పుడు కల్వకుంట్ల రాజ్యాంగం వాడుకుంటే ఇప్పుడు ఇంకో రాజ్యాంగం వాడుకుంటుందేమో అని అనుకోవాల్సి వస్తుంది. అంతకుమించి కొత్తగా ఏముంటుంది? లేదు. కోర్టులో ఆర్గ్యుమెంట్ జరిగినప్పుడు రోజా గారు ఇంకో మాట చెప్పారు కేటీఆర్ గారు. ఆ రోజు ఆర్గ్యుమెంట్స్ అయిపోయినాక సాయంత్రం బయట మీడియాతో మాట్లాడుతూ, మా అడ్వకేట్లు ఆర్గ్యుమెంట్ చేస్తుంటే గవర్నమెంట్ వకీళ్ళు అంతా తెల్లముఖం వేసిర్రు, తలకాయ కిందకి వేసుకుర్రని మాట్లాడిండు. ఇలా మీ వకీలు అంతా గొప్పగా ఆర్గ్యూ చేసిన తర్వాత మీరు కేసు ఓడిపోయినారు, కోర్టు కేసు కొట్టేసింది, క్వాష్ పిటిషన్ని కొట్టేసింది.
క్యాష్.
అంటే మీ అడ్వకేట్లు ఇప్పుడు తలదించుకోవాలా? మీ అడ్వకేట్లు తలదించుకోవాలా, లేదా నువ్వు మాట్లాడిన దానికి నువ్వు తలదించుకుంటావా? అందుకని ఈ కేసు మొదలైనప్పటి నుంచి కేటీఆర్ గారు ఎందుకో తొందరపడి మాట్లాడుతున్నారు, అవసరం లేని విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. సింపుల్గా ఒక లైన్ చెప్తే అయిపోయేదానికి చట్టం ముందు అందరూ సమానమే అని చెప్తా వచ్చినావు కదా పదేళ్ళ నుంచి, ఇలా నువ్వు కూడా పోయి నిలబడితే అయిపోతుంది కదా, ఎందుకంత భయపడుతున్నావు?
అంటే ఈ రోజు కూడా ఇప్పటికీ కూడా ఆయన కడిగిన ముత్యంలాగా నేను బయటకు వస్తాను, విచారణకు నేను సహకరిస్తాను, ఖచ్చితంగా నేను తప్పు చేయలేదు కాబట్టి విచారణను ఎదుర్కొంటాను అని చెప్తున్నారు. మరి అసెంబ్లీలో దీనికి చర్చకు సిద్ధమా అని చెప్పేసి బహిరంగ విచారణ చేద్దాం అని చెప్తే కూడా మరి ఎందుకు రేవంత్ ప్రభుత్వం వెనక్కి వెళ్ళింది?
ఎందుకు బహిరంగ చర్చ ఎందుకు చేయాలి? బహిరంగ చర్చ ఎందుకు చేయాలి? దేని మీద చేయాలి బహిరంగ చర్చ? ఏం సబ్జెక్ట్ మీద చేయాలి? బ్లేటెంట్ కనబడుతుంది కదా ముఖం మీద. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఎన్నికల సంఘం అనుమతి లేకుండా కామన్ మ్యాన్ అడిగినా చెప్తారు, ఈ దేశంలోంచి డబ్బు విదేశాలకు పోవాలంటే ప్రభుత్వ సొమ్ము కానీ ప్రైవేట్ సొమ్ము కానీ జనరల్గా ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలని చెప్తారు. ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ లేదు, Reserve Bank of India permission లేదు, ఒక ప్రాపర్ అగ్రిమెంట్ లేదు. నువ్వు మంత్రివి కాదు, ఆపద్ధర్మ మంత్రివి, మీ సార్ ముఖ్యమంత్రి కాదు, అప్పటికి ఆపద్ధర్మ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో గవర్నమెంట్ లేదు, ఎవరున్నారు? ఎలక్షన్ కమిషన్ ఉంది, ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో మీరు పనిచేస్తున్నారు. సార్ నాలాంటి వాడు తక్కువ చదువుకున్నాడు, నువ్వు అంటే అమెరికాలో చదువుకొని వచ్చినావు కదా, చట్టం తెలవాలి కదా నీకు. డబ్బులు వేరే దేశాలకు పంపేటప్పుడు అట్లీస్ట్ ఆ మాత్రం మినిమం ఆలోచించాలి కదా, ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తావు? ఎంత మా అంటే యాభై వేల యాభై కోట్లు ఏదో మాట్లాడుతున్నారు, ఒక రూపాయి అయినా తప్పే. దొంగ దొంగతనం వెయ్యి రూపాయలు దొంగతనం చేసినా దొంగ దొంగనే అంటారు దాన్ని.
ఎగ్జాక్ట్.
ఐపీసీ త్రీ సెవెంటీ nine కింద పాత సెక్షన్లలో కేసులు పెట్టేటోళ్ళు, ఇప్పుడు బిఎన్ఎస్ న్యాయ భారత న్యాయ సంహిత చట్టం కింద కొత్త చట్టాల కింద కేసు పెడుతున్నారు. కాబట్టి నేను యాభై కోట్లే పంపించిన, నేను మంత్రిగా పంపించిన, ఇవే మాటలు వచ్చి ఏసీబీ ఆఫీస్లో చెప్పొచ్చు కదా, దానికి అడ్వకేట్లు ఎందుకు, ఇంకా అద్దాల మేడలు ఎందుకు?
అంటే ఏసీబీ విచారణకు వెళ్తున్నప్పుడు అడ్వకేట్లను తీసుకెళ్లడం తప్ప?
ఇప్పుడు మీరు ఒక దొంగతనం చేసిరని మీ మీద ఆరోపణ వచ్చింది రోజా గారు అనుకుందాం ఒక నిమిషానికి. ఇప్పుడు పోలీస్ స్టేషన్లలో చాలాసార్లు దొంగల్ని పిలుస్తూ ఉంటారు, లేదా మర్డర్ చేసిన వాళ్ళని పిలుస్తూ ఉంటారు, నేరస్తుల్ని పిలుస్తారు, లేదా ముద్దాయిల్ని పిలుస్తారు. పిలిచినప్పుడు నేను అడ్వకేట్లను తోలుకొని వస్తాను, మీ ఆర్గ్యుమెంట్ ఏంది నాకు అర్థం కాలేదు.
అంటే ప్రతి దొంగ, ప్రతి మర్డర్ చేసినాడు, ప్రతి ఇంకో కేసు చేసినాడు అందరూ కూడా అడ్వకేట్లను తీసుకొని వస్తే ఇక పోలీసు వాళ్ళు ఏం చేయాలి మరి? ఇంతకుముందు అట్లే చేసిరా మరి? రఘునందన్ రావుని అరెస్ట్ చేసినప్పుడు అడ్వకేట్లను తెచ్చుకోమని చెప్పిరా లేదా ఇంకా వేరే వాళ్ళని ఎవరైనా అడ్వ అరెస్ట్ చేసినప్పుడు అడ్వకేట్లను తీసుకుపోయేందుకు అవకాశం ఇచ్చిండ్రా?
మీరే అడ్వకేట్ కదా.
ఇవన్నీ డ్రామా కంపెనీ వేషాలు, డొల్లతనాలు అన్నట్టు. ఎందుకు అడ్వకేట్ ఎందుకు? నువ్వు బాగా చదువుకున్నావు కదన్న, అమెరికాలో చదువుకుంటే మస్తు సర్టిఫికెట్లు ఉండే, లక్షల జీతాలలో పనిచేస్తేవి, ఇంగ్లీష్ మస్తు మాట్లాడతావు అవుతుంది, ఇక నీకెందుకు భయం అవుతుందన్న? నీకెందుకు భయం అవుతుంది? ఏదో అన్నాడు మొన్న తీసుకుపోయిన పట్నం నరేందర్ రెడ్డిది ఏదో స్టేట్మెంట్ రాంగ్ రాసిరని. అంటే మీరు పదేళ్ళు.